హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇక్కడ నేను ఇదిగోండి ఈ బ్లౌజ్ ఉంది కదా, నార్మల్ బ్లౌజ్ అండి, లైనింగ్ లేని బ్లౌజు. ఈ నార్మల్ బ్లౌజ్ని మనము నార్మల్ బ్లౌజే కట్ చేసేటప్పుడు, అంటే వితౌట్ లైనింగ్, లైనింగ్ లేకుండా కట్ చేసేటప్పుడు ఎలా బ్లౌజ్ అయితే లైనింగ్ వేసి కట్ చేసేటప్పుడు లైనింగ్ బ్లౌజే ఆది తీసుకోవాలండి. లైనింగ్ లేకుండా కట్ చేసేటప్పుడు లైనింగ్ లేని బ్లౌజే ఆదికైతే తీసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి నడుము లూజు ఎంత ఉంది, ఎలా కట్ చేసుకోవాలనేది నేను మీకు ఇక్కడ చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, మీకోసం నేను మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటాను. ఈ ఉక్సు పట్టి దగ్గర నుండి నడుము లూజుని ఈ విధంగా కొలుచుకోవాలండి. కొంచెం కొంచెంగా పట్టుకుంటూ ఇలాగా కొలుచుకోవాలి. ముప్పై ఒకటిన్నర. ఈ ముప్పై ఒకటిన్నరలో నాలుగో భాగం నడుము లూజ్ కోసం అయితే తీసుకోవాలండి. ముప్పై ఒకటిన్నరని టేపుకి ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఈ ముప్పై ఒకటిన్నరలో ఐదు పావు ఇంచులు వస్తుంది. ఈ ఐదు పావు ఇంచుల్లో ముప్పై ఒకటిన్నర, ఇదిగోండి ముప్పై ఒకటిన్నరకి ఇలా ఫోల్డింగ్ అనేది పెట్టాము అంటే పదహైదు ముప్పావు ఇంచులు వస్తుంది. ఈ పదహైదు ముప్పావు ఇంచుల్ని మళ్ళీ ఇలా ఫోల్డింగ్ పెట్టాము అంటే ఒక్క పాయింట్ తక్కువ ఎనిమిది ఇంచులు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ గుర్తు కోసం ఈ విధంగా రాసి పెట్టుకోండి. ముప్పై ఒకటిన్నర బై నాలుగో భాగం ఒక పాయింట్ తక్కువ ఎనిమిది ఇంచులు వస్తుంది. సో నేను ఇక్కడ ఆ ఒక పాయింట్ అనేది కలిపేస్తున్నానండి. ఎనిమిది ఇంచులు నడుము లూజ్ వస్తుంది. దీనికి చెస్ట్ పాయింట్ మనం మార్కింగ్ చేసుకోవడానికి ఈ ఎనిమిదికి ప్లస్ ఒకటిన్నర ఇంచులు కలుపుకోవాలండి. ఒకటిన్నర ఇంచులు కలుపుకున్నాము అంటే మనకి ఇక్కడ చెస్ట్ పాయింట్ అనేది వస్తుంది. ఈ ఎనిమిదికి ఒకటిన్నర ఇంచు కలిపితే తొమ్మిదిన్నర ఇంచులు అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? తొమ్మిదిన్నర ఇది చెస్ట్ లూజు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా రాసి పెట్టుకోవడం వల్ల మనము మార్కింగ్స్ అనేది టకా టకా మార్కింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కింది వైపున స్ట్రైట్గా పీసు ఉంటే పర్వాలేదండి, లేదు హెచ్చులు తగ్గులు ఏమైనా ఉంటే క్రాస్ పీస్ అనేది తీసుకోవడం కోసం ఫస్ట్ అయితే ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నాకు కరెక్ట్గానే ఉన్నాయి క్లాతులు. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్కి అయితే ఈ విధంగా స్ట్రైట్గా ఒక మార్కింగ్ అనేది పెట్టాను.
ఆది బ్లౌజ్ని ఇలా రివర్స్ చేసేసుకొని ఈ కింది వైపున ఈ టక్స్ దగ్గర పట్టుకోవాలండి. ఈ కింద మనం మార్కింగ్ ఎక్కడి నుంచి అయితే పెట్టామో అక్కడి నుంచి ఆది బ్లౌజ్తో ఇలా పొడవు అనేది తీసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ మనం అసలుకి తీసుకున్నాం, పైన ఒక హాఫ్ ఇంచుకి ఖర్చుకి ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇప్పుడు టేప్తో ఇక్కడ నుంచి ఇక్కడికి అంటే పైన ఖర్చు వదిలిపెట్టుకోవాలి, కింద ఖర్చు ఎక్కడికైతే మనం లైన్ డ్రా చేసామో అక్కడికి మాత్రమే లైన్ మీదకి మార్కింగ్ అనేది తీసుకోవాలి. పద్నాలుగు పావు ఇంచులు. ఈ పద్నాలుగు పావు ఇంచుల్ని ఇటు సైడ్ కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్గా లైన్స్ అనేది రెండింటిని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నడుం లూజ్ డ్రా చేసుకోవాలి. ఒక పాయింట్ తక్కువ ఎనిమిది ఇంచులు అన్నాను కదా, ఇప్పుడు ఆ ఒక పాయింట్ కూడా నేను ఇక్కడ కలిపేస్తున్నాను. బ్యాక్ డాట్ పట్టుకోవడం కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా, సైడ్ ఖర్చులు ఒకటి పావు ఇంచులు ఎక్స్ట్రాగా మార్కింగ్ అనేది పెట్టాను. అదేవిధంగా చెస్ట్ మార్కింగ్ చేసే ముందు షోల్డర్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇది ముప్పై ఒకటిన్నర ఇంచులకి పైన షోల్డరు ఐదున్నర ఇంచులు పెట్టుకోవాలి. ఐదున్నర ఇంచులు పెట్టుకొని మనకి ఇక్కడ కస్టమరు ఈ షోల్డర్ అనేది ఎక్కువ కావాలని చెప్పారండి. ఈ ఎక్కువ కావాలి అన్నప్పుడు మనము ఇక్కడ వేసేది హెమ్మింగ్. హెమ్మింగ్ వేసేటప్పుడు రెండు పావు ఇంచులకే మార్కింగ్ చేసుకోండి. ఈ హెమ్మింగ్కి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పోతుంది కాబట్టి లోపలికి ఫోల్డ్ అయిపోతుంది కాబట్టి మనకి ఇక్కడ షోల్డర్ అనేది సరిపోతుంది. ఇక్కడ మాత్రం రెండు పావు ఇంచులు మాత్రమే షోల్డర్ నెక్ విడత అనేది తీసుకోండి. ఇదే ఐదున్నర ఇంచుల్ని ఇటు కొంచెం కింది వైపుగా ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ కోసం పైన ఖర్చు వదిలిపెట్టేసుకొని ఐదున్నర ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలిపెట్టుకొని ఐదున్నర ఇంచుల దగ్గర మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర ఇలా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఇదే ఐదున్నరని కొంచెం ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేసుకుంటే మనము స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలాగా ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ని మార్కింగ్ అనేది చేసుకోవాలి. చెస్ట్ లూజ్ ఎంత? తొమ్మిదిన్నర. తొమ్మిదిన్నరకి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. ఒకటి ముప్పావు ఇంచులు ఎక్స్ట్రాగా ఖర్చు కోసం మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ సైడ్ అనేది ఈ విధంగా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలాగా డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఆర్మ్ రౌండ్ ఇక్కడ మనకి ఒకటిన్నర వచ్చింది కదా నడుము లూజు. ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర పొడవు అయితే ఒకటిన్నర ఇంచుకి ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టేసుకొని మీ దగ్గర ఆర్మ్ రౌండ్ స్కేల్ ఉంటే ఆర్మ్ రౌండ్ స్కేల్తోనైనా డ్రా చేసుకోండి, లేదు అనుకుంటే ఈ విధంగా చేత్తోనైనా ఆర్మ్ రౌండ్ని కరెక్ట్గా డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ని ఇలా తీసుకొని హ్యాండ్ రివర్స్ చేసుకోవాలి. హ్యాండ్ రివర్స్ చేసేసుకొని ఇలాగా పైన షోల్డర్ నుండి ఇక్కడ మీకు ఖర్చు కనిపిస్తుంది కదా, ఇదిగోండి నేను ఈ ఖర్చు దగ్గర ఈ విధంగా మార్కింగ్ అయితే పెడుతున్నాను.
మీకు కనిపించడం కోసం ఇలాగా హ్యాండ్ని లోపలికి ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని పైన షోల్డర్ అనేది కొలవకూడదండి, పైన ఖర్చు అనేది వదిలిపెట్టేసుకొని ఇదిగోండి ఈ విధంగా కొలుచుకోవాలి. కొంచెం కొంచెంగా ఈ విధంగా కొలుచుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి కరెక్ట్గా సరిపోయింది నాకు. నేను ప్రతి వీడియోలో చెప్తానండి, నడుము లూజుని బట్టి ఆర్మ్ రౌండ్ అందరికీ ఒకేలాగా ఉండదు. ఇది మాత్రం బిగినర్స్ కానీ కొత్త వాళ్ళు కానీ గమనించుకోవాలండి. నడుము లూజుని బట్టి ఆర్మ్ రౌండ్ అనేది ఎప్పటికీ ఒకేలాగా ఉండదు అందరికీ. అంటే నడుము లూజు చాలామందికి ముప్పై ఒకటిన్నర ముప్పైయే ఉంటుందండి చాలామందికి, కానీ ఆర్మ్ రౌండ్ అనేది ఒకేలాగా ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ బ్యాక్ సైడ్ లెంత్ అనేది కొలుచుకోవాలి. బ్యాక్ సైడ్ లెంత్ అనేది ఈ సైడ్ ఖర్చుల్ని రెండింటిని ఈ విధంగా పట్టుకున్నామంటే నడుం దగ్గర లూజ్ అనేది వస్తుంది. ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. పైన షోల్డర్స్ రెండుని కలిపి పట్టుకున్నాము అంటే ఇదిగోండి, కలిపి షోల్డర్స్ రెండు ఈ విధంగా పట్టుకున్నామంటే మనకి రౌండ్ దగ్గర సెంటర్ అనేది కరెక్ట్గా వస్తుంది బ్యాక్ సైడ్. ఇప్పుడు ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్ని కలిపి పట్టుకొని ఈ విధంగా కొలత అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ అసలు ఉంది కదా, ఈ అసలు కన్నా ఒక పావించు పైకి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ రెండు పావు ఇంచులకు మాత్రమే పెట్టాం కదా, ఇక్కడ మాత్రం నేను మూడు ఇంచులకు పెడుతున్నానండి. ఇక్కడ మూడు ఇంచులకైతే పెట్టుకోవాలి. ఈ విధంగా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఈ నెక్ రౌండ్ తిరగడం కోసం ఇక్కడ నుంచి ముప్పావు ఇంచుకి మార్కింగ్ చేసుకోండి. ముప్పావు ఇంచుకి మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలాగా ఇలాగా రౌండ్ అనేది డ్రా చేసుకున్నాం అనుకోండి, మనకి బ్యాక్ సైడ్ నెక్ అనేది నీట్గా తిరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ బ్లౌజ్ని ఇలాగే పెట్టేసుకొని ఈ పైన షోల్డర్ అనేది కొలవకుండా టేప్తో ఈ విధంగా ఈ పైన షోల్డర్ అనేది కొలవకుండా టేప్తో ఈ విధంగా కొలుచుకున్నారంటే ఇందులో ఎంతైతే వస్తుందో అందులో నుంచి వన్ ఇంచ్ మాత్రమే తగ్గించుకోండి. లేదు ఈ పైన షోల్డర్తో కలిపి ఈ విధంగా కొలుచుకోవాలి. ఈ విధంగా కొలుచుకున్నారు అంటే ఇదిగోండి ఎంత వచ్చింది, పదిన్నర. పదిన్నరలో ఒకటిన్నర తీసేయాలి. పదిన్నరలో ఒకటిన్నర తీసేస్తే ఎంత వస్తుంది, ఎనిమిదిన్నర ఇంచులు అయితే వస్తుంది. పదిన్నరలో ఒకటిన్నర తీసేసాం. పదిన్నరలో ఒకటిన్నర తీసేస్తే తొమ్మిది ఇంచులు వస్తుందండి. సారీ, పదిన్నరలో ఒకటిన్నర తీసేస్తే తొమ్మిది ఇంచులు అయితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఈ తొమ్మిది ఇంచుల్ని ఇక్కడ మార్కింగ్ చేసేసుకోండి. ఇది ఎందుకు అంటే నేను హ్యాండ్ కట్ చేసేటప్పుడు ఇది నేను మీకు క్లారిటీగా చెప్తాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో యాజ్ it is అలాగే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ క్లా ఈ క్లాత్ని ఇలాగే పెట్టేసుకొని ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఇలాగా ఖర్చు పెట్టేసేసుకొని ఇప్పుడు మనకి ఈ ఖర్చుతో కలిపి, అంటే బ్యాక్ సైడ్ డాట్ పట్టుకోవడం కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఇలా టేప్తో కొలత తీసుకోండి. టేప్తో కొలత తీసుకున్నప్పుడు తొమ్మిది ఇంకాలు ఇంచు వచ్చింది. మీకు కరెక్ట్గా మెజర్మెంట్స్ రావట్లేదు అనుకుంటే ఇదిగోండి ఇలాగ టేప్ని ఫోల్డింగ్ పెట్టారు అంటే మనకి మధ్యలోకి ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టుకోవచ్చు. ఇలా ఫోల్డింగ్ పెట్టామంటే ఇక్కడ నుంచి ఇక్కడికి సగానికి ఇలా మార్కింగ్ పెట్టేసుకోవాలి. మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి నాలుగు ఇంచులకు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇది బ్యాక్ సైడ్ డాట్ పట్టుకోవడం కోసం. ఇలాగా స్ట్రైట్గా ఒక లైను, ఇటు ఒక హాఫ్ ఇంచుకి ఒక లైను, ఇటు ఒక హాఫ్ ఇంచుకి ఒక లైను ఈ విధంగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసేసుకొని ఇప్పుడు ఈ సైడ్ నుంచి ఇక్కడ నుంచి క్రాస్గా వన్ ఇంచ్ ఒక హాఫ్ ఇంచ్కి అనేది ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ క్రాస్ పీసు ఈ నెక్ అనేది నేను ఇప్పుడు కట్ చేయట్లేదండి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత కట్ చేసుకున్నామంటే మనం ఫ్రంట్లో ఎక్కువలు తక్కువలు రాకుండా నీట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీల్ మార్కర్తో ఇక్కడ మనము మార్కింగ్ చేసుకున్నాం కదా డాట్ పొడవు అనేది ఈ విధంగా రబ్ చేసుకోవాలి. ఈ విధంగా రబ్ చేసుకున్నామంటే ఈ కింది వైపున క్లాత్ కూడా మార్కింగ్ అనేది పడుతుంది, కుట్టేటప్పుడు మనకి ఈజీ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఒక ఖర్చు అనేది పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ని సరైన పద్ధతిలో ఎలా కట్ చేసుకోవాలో చూసారు కదా. ఎవరైనా సరేనండి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఈ రెండు మాత్రం మీరు గమనించుకున్నారా అంటే బ్లౌజ్ అనేది ఎవరికైనా మీరు పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు. అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇప్పుడు హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇది ఎనభై పాయింట్ల క్లాతేనండి. ఎనభై పాయింట్ల క్లాత్ని మనము ముప్పై ఒకటిన్నర నడుము లూజ్ ఉండే వాళ్ళకి కట్ చేస్తున్నాము. ఇలాగా ఆల్రెడీ మనకి ఫోల్డింగ్లోనే ఉంది కాబట్టి మళ్ళీ హ్యాండ్ కోసం ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకున్నామంటే ఇక్కడ నాలుగు పీసులు అనేది వస్తుంది. పై వైపున ఇక్కడ చూడండి, ఎక్కువ తక్కువలు ఏమైనా ఉంటే క్రాస్ పీసులు అనేది తీసేసుకోవాలి. లేదు రెండు సమానంగానే ఉన్నాయి అనుకుంటే క్లాత్ ఏం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
కొంచెం జలుబు చేసింది, ఏమనుకోవాకండి, గొంతు అయితే కాస్త బాగలేదు. ఇక్కడ ఇలా పీస్ అనేది స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. హెమ్మింగ్ కోసం వన్ ఇంచ్ గ్యాప్ పెట్టేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని మనకి ఆది బ్లౌజ్లో హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా ఆది బ్లౌజ్ తీసుకొని ఆల్రెడీ మనం ఇక్కడ హ్యాండ్ అనేది రివర్స్ చేసుకున్నాం కదా, ఇందులో హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఈ విధంగా చూసుకోండి.
కర్లీ కటింగ్ డ్రెస్ అయితే ఫైనల్గా ఇదిగోండి త్రీ మీటర్ క్లాత్లో ఇలా అయితే లుక్ వచ్చింది చూడండి.
ఈ విధంగా చూసుకొని ఇక్కడికి ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. అలాగే ఈ ప్లే ఈ పీస్ని ఇలాగే పెట్టేసుకొని హ్యాండ్ పొడవు అనేది ఈ విధంగా చూసుకోవాలి.
నేను కింది వైపున జిగ్జాగ్ అనేది వేశాను. నైన్ ఇంచెస్ హ్యాండ్ లెంత్ కూడా నీట్గానే వచ్చిందండి.
ఇక్కడ అసలు పెట్టానండి, ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి.
ఈ డ్రెస్ ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి.
ఇప్పుడు మనము టేప్తో ఈ ఖర్చుతో కలిపి ఇక్కడ ఎంత వచ్చిందో ఈ విధంగా చూసుకోవాలి.
ఎక్కడ ముడతలు లూజులు అనేది లేకుండా ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి.
మనకి ఇక్కడ కూడా ఒక పాయింట్ తక్కువ ఎనిమిది ఇంచులు అయితే వస్తుంది.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నేను ఈ ఒక పాయింట్ని కూడా ఇక్కడ కలిపేస్తున్నాను, ఎనిమిది ఇంచులు అనేది పెట్టేస్తున్నాను.
ఈ డ్రెస్ మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి.
ఇదే ఎనిమిది ఇంచుల్ని ఇటు సైడ్ కూడా ఈ విధంగా డ్రా చేసుకోండి.
ఇక్కడ నేను మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి.
అలాగే ఇది టేప్ని ఇలాగే పెట్టేసుకొని ఈ సైడ్ హ్యాండ్ డౌన్ కోసం మూడున్నర ఇంచుల దగ్గర మార్కింగ్ అయితే తీసుకోండి.
సమ్మర్కి ఇలాంటి కాటన్ క్లాత్లు అయితే బాగా నీట్గా సరిపోతాయండి.
ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి.
నేను ఎక్కడ లైనింగ్ అయితే వేయలేదు. లైనింగ్ వేయకుండా ఇలాగా డ్రెస్ అనేది స్టిచ్చింగ్ చేశాను.
లైన్ డ్రా చేసుకున్నారు కదా. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్లో ఈ ఆమ్ రౌండ్ అనేది కొలుచుకున్నాం కదా, ఈ ఆమ్ రౌండ్ అనేది కొలిస్తే పదిన్నర వచ్చింది.
ఎందుకంటే ఈ కాటన్ క్లాతే కొంచెం మందంగా ఉంది కాబట్టి మనకి సమ్మర్కి ఇలాంటి ఫ్రాక్స్ డైలీ యూస్కి అయినా బాగా నీట్గా కనిపిస్తాయి, అంటే బాగా నీట్గా ఉంటుంది ఎండలకి.
పదిన్నరలో ఒకటిన్నర తీసేస్తే తొమ్మిది ఇంచులు అయితే వచ్చింది కదా. ఇప్పుడు ఈ తొమ్మిది ఇంచుల్ని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి.
ఓకేనా ఫ్రెండ్స్, thank you for
ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం గ్యాప్ వచ్చింది కదా, అయినా ప్రాబ్లం లేదండి మీకు. ఇక్కడ ఒకటిన్నర ఇంచు తీసేయండి. ఇక్కడ తొమ్మిది ఇంచులు అయితే ఇలా పొడవు పెట్టేసుకొని ఇందులో ఒకటిన్నర ఇంచు అనేది ఈ విధంగా తీసేయండి. ఈ విధంగా తీసేసారనుకోండి మీకు హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి రెండు పావు ఇంచులకి ఒక మార్కింగు, ఇందులోనే వన్ ఇంచుకి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి స్కేల్తో ఒక లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని ఈ కింది వైపున ఒక పావు ఇంచుకి అనేది ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టేసుకొని ఈ వన్ ఇంచ్ దగ్గర ఈ మార్కింగ్ని కలుపుకుంటూ ఇందులో నుంచి ఈ మధ్యలోకి కలిపేసి లైన్ అనేది ఇక్కడ నుంచి మళ్ళీ కింది వైపున ఒక పావు ఇంచుకి అనేది డౌన్గా మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడే హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా డ్రాయింగ్ అయితే వస్తుంది.
ఈ కట్ చేసుకునేటప్పుడు ఎవరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. ఏ పనైనా మనం ఇష్టంతో చేస్తే కష్టం లేకుండా ఈజీగా అయిపోతుంది. చేస్తూ పోతూ ఉంటే ఏ పనైనా సులభమే అయిపోతుందండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ సైడ్ ఖర్చు కోసం ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ డ్రా చేసిన విధంగా కట్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఒక ఖర్చు అనేది పెట్టుకోవాలి. ఈ సైడ్ కూడా ఇలా క్రాస్గా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇలాగా ఎక్కడికైతే మనం ఫోల్డింగ్ పెట్టాలి అనుకుంటున్నామో అక్కడికి ఈ విధంగా క్రాస్గా అయితే కట్ చేసుకున్నారనుకోండి, మనం ఫోల్డింగ్ పెట్టేటప్పుడు ఇలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా ఒక ఖర్చు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ అనేది ఈ విధంగా ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసేసుకొని ఇదిగోండి, మార్కింగ్ చేసిన సైడ్ అయితే మీకు కొంచెం క్లారిటీగా ఉంటుందని ఇటు సైడ్ అయితే తిప్పానండి. ఇప్పుడు ఈ మెయిన్ ఖర్చు దగ్గర నుండి ఇలా వన్ ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ వన్ ఇంచు నుండి ఈ సైడ్ మనం ఖర్చు పెట్టాం కదా, ఈ ఖర్చు దగ్గరికి ఎన్ని ఇంచులు ఉందో ఈ విధంగా టేప్తో కొలుచుకోవాలి. ఇక్కడ ఏడున్నర ఇంచులు ఉంది. ఏడున్నర అంటే మధ్యలోకి మూడు పావు ఇంచులకి ఈ విధంగా, సారీ అండి, మూడు ముప్పావు ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ నుంచి ఒకటి ము ముప్పావు ఇంచుకి, ఈ ఒకటిలో ముప్పావు ఇంచుకి ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ నుండి ఈ ముప్పావు ఇంచు దగ్గర కలిపేసుకొని ఇక్కడ నుండి ఈ ఖర్చులోకి కలిపేసుకోవాలి. అంటే మనం డ్రా చేసినప్పుడు మనకి ఎస్ లాగా రావాలన్నమాట ఇలాగా. ఇప్పుడు మనము ఈ డ్రాయింగ్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. చూసారు కదా ఎలా వచ్చిందో. ఇక్కడ లోతు తీసిన దగ్గర ఫ్రంట్ సైడ్కి కానీ తెలియడం కోసం ఇక్కడ ఒక చిన్న ఖర్చు అయితే పెట్టుకోవాలి. చూసారు కదండి హ్యాండ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఈ ఓపెన్స్ రెండు అనేది మనం ఎటైతే కూర్చొని కట్ చేస్తామో అటువైపుకే ఉండాలండి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని ఇక్కడ నుంచి ఈ విధంగా మీకు ఎక్కువ క్రా మీకు ఎక్కువ క్రాస్ కావాలి అనుకుంటే ఇదిగోండి ఇలాగా ఇక్కడ త్రికోణం లాగా రావాలి. ఎక్కువ క్రాస్ కావాలి అనుకుంటే, అంత క్రాస్ మాకొద్దు అనుకునే వాళ్ళు కొంచెము సైడ్కి ఈ విధంగా జరిపేసుకోండి. ఈ విధంగా జరపడం వల్ల మీకు అంత క్రాస్ అనేది రాదు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా పెట్టేసుకొని మనము ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో మొత్తం చుట్టూ అలాగే మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా చుట్టూ మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ వీల్ మార్కర్తో ఇక్కడ ఈ విధంగా రఫ్ అయితే చేసుకోవాలి. ఇలా రఫ్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్కి ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా డ్రా చేసుకోవచ్చు. ఈ నెక్ దగ్గర కూడా కొంచెం డ్రా చేసుకుంటే మనము లైన్ అనేది చక్కగా డ్రా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, ఫ్రంట్ నెక్ కోసం ఇక్కడ లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ కోసం ఇలాగా ఇలాగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ కింది వైపు నుండి రెండున్నర ఇంచులకి రెండున్నర ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా నేను ఈ కింది వైపు నుండే క్లాత్కి మార్కింగ్ చేశాను కదా, ఇక్కడ కూడా ఈ విధంగా రెండున్నర ఇంచుకి మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలాగా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. లైన్ అనేది డ్రా చేసుకున్నారు కదా, ఇప్పుడు ఇటు సైడ్ అనేది హాఫ్ ఇంచుకి మార్కింగ్ తగ్గించుకోండి. ఈ విధంగా మళ్ళీ హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ లైన్ కన్నా కింది వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ నుంచి డాట్ కోసం ఐదు ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టుకోండి. ఇందులో రెండున్నర ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టుకోండి. ఈ మధ్యలోది ఈ రెండున్నర ఇంచులు డాట్ పొడవు వెడల్పు అలాగే పొడవు కూడా డ్రా చేసుకోవచ్చు. ఈ కింది వైపున ఈ హాఫ్ ఇంచ్ దగ్గర ఇలాగ లైన్ అనేది డ్రా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఈ ఫ్రంట్ నెక్ ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా పైన షోల్డర్ దగ్గర ఇలాగ ఖర్చు వదిలిపెట్టుకోవాలండి. ఈ విధంగా ఖర్చు అయితే వదిలిపెట్టుకోవాలి. ఇప్పుడు మనం గీసిన లైన్ దగ్గర నుండి నెక్ అయితే ఇదిగోండి ఇలాగ డ్రా చేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఎక్కడికైతే వచ్చిందో దానికన్నా ఒక పావు ఇంచు పైకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ నుంచి మనము ఈ కింద మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఇక్కడ నుంచి వన్ ఇంచ్కి పైకి ఒక మార్కింగ్ అనేది ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నారు కదా, అలాగే ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా డౌన్గా మార్కింగ్ చేసుకోవాలి, అంటే ఫ్రంట్ సైడ్ లోతు తీయడం కోసం. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ని మార్కింగ్ బేస్ చేసేసుకొని ఈ విధంగా మా డౌన్గా మార్కింగ్ అయితే చేసుకోవాలి ఇలాగా.
ఇలాగా డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు స్కేల్తో ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా లైన్ని డ్రా చేసుకోవాలి. అలాగే ఇక్కడ నుంచి మనం ఈ క్లాత్ మీద హాఫ్ ఇంచ్ పెట్టాం కదా, ఇక్కడికి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న పీస్ అయితే జాయింట్ పడుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఫ్రంట్ నెక్లో మూడు ఇంచుల దగ్గర ఈ విధంగా కరెక్ట్గా ఉంది కదండి. మూడు ఇంచుల దగ్గర నుంచి ఇలాగ లైన్ అనేది స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మనము ఫ్రంట్ కూడా రౌండ్ నెక్ డ్రా చేస్తున్నాం కాబట్టి ఇదిగోండి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మీకు ఇష్టం వచ్చిన నెక్ మీరు డ్రా చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ రౌండ్ నెక్కే డ్రా చేస్తున్నాను ఇలాగా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ని ఈజీగా తక్కువ టైంలో ఎలా మార్కింగ్ చేసుకున్నామో చూసారు కదా. అయితే ఇక్కడ ఒక చిన్న పీస్ అని మాత్రమే జాయింట్ అయితే పడుతుందండి, ఇంకెక్కడ జాయింట్లు అయితే లేవు. ఇది మనకి మ్యాక్సిమం సైడ్ ఖర్చుల్లోకి, అంటే సైడ్ మనము జాయింట్ చేసుకుంటాం కదా, ఈ ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది, మీకు ఎక్కడ కనిపించను కూడా కనిపించదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనము డ్రా చేసుకునే విధంగా మొత్తం కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకుందాం. ఈ బ్లౌజ్ అయిపోయే వరకు ఏ చిన్న పీస్ కూడా మనము పడేసుకోకూడదండి. ఇదిగో చూడండి, ఈ చిన్న పీస్ కూడా ఈ సైడ్ జాయింటింగ్ అనేది చాలా బాగా పనికొస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇక్కడ ఒక ఖర్చు అనేది పెట్టుకోవాలి ఇలాగా. ఇక్కడ కూడా ఒక ఖర్చు అనేది పెట్టుకోవాలి. ఇక్కడ కూడా ఒక ఖర్చు అనేది పెట్టుకోవాలి. మనం బ్యాక్ పార్ట్లో ఖర్చు పెట్టాం కదా, అదే ఖర్చుని ఫ్రంట్ పార్ట్లో కూడా ఈ విధంగా డ్రా చేసుకొని ఇలాగా ఖర్చు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉక్సు పట్టి సైడ్న ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా కొలత తీసుకోవాలి. ఈ విధంగా కొలత తీసుకుంటే పైన ఒక హాఫ్ ఇంచు వదిలేసుకోండి. ఆ వదిలేసుకున్న తర్వాత మళ్ళీ ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్నారనుకోండి, ఇందులో రెండు ఒక పాయింట్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోండి. మార్కింగ్ పెట్టేసుకొని డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు ఇలాగా. ఎవరికైనా ఇది రెండున్నర ఇంచులు అనేది పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ కూడా ఇందులో ఒకటి పావు ఇంచు దగ్గర ఇలాగా మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి రెండున్నర ఇంచుల దగ్గరికి ఇలాగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ మూడవ డాటు మార్కింగ్ చేసే ముందు షో ఇవి ఇలా క్లాత్ని ఆమ్ రౌండ్ దగ్గర ఇలా ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని ఇలా రఫ్గా అనండి.
ఇలా రఫ్గా అన్నారనుకోండి క్లాత్ పైన మనకి ఇక్కడ మార్కింగ్ అనేది కనిపిస్తుంది కదా, దీనికన్నా జస్ట్ ఒక పావు ఇంచ్ అనేది ఇటు మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగు నాలుగు ఇంచుల దగ్గర ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. నాలుగు ఇంచులు ఇక్కడ డాట్ పొడవు వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వీల్ మార్కర్తో ఇక్కడ రబ్ చేశారనుకోండి, మనకి కింది వైపు నుండే క్లాత్కి కూడా మార్కింగ్ అనేది పడుతుంది. కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల. క్లాత్ని ఇలా తిప్పేసుకొని ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి కదా మార్కింగ్స్, వాటిపైన ఇటు సైడ్ ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇలాగా ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూసారు కదా. అలాగే ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. దానికంటే ముందు బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ సైడు ఈ సైడ్ ఖర్చు అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలాగ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ కూడా కట్ చేసుకోవాలి. ఇలాగా. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ తీసుకొని షోల్డర్స్ రెండు సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా షోల్డర్స్ రెండు ఫ్రంట్ బ్యాక్ సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా పెట్టుకొని బెల్ట్ పొడవుని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి, పదకొండు ఇంచులు. అలాగే ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకొని ఈ ఖర్చు సైడు బెల్ట్ కోసం మార్కింగ్ అయితే తీసుకోవాలి, రెండున్నర ఇంచులు. ఇక్కడ కూడా రెండున్నర ఇంచులు అయితే సరిపోతుంది. ఈ ఫ్రంట్ మూడు ఇంచులు పెట్టుకున్నారనుకోండి కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ క్లాత్ అనేది పక్కన పెట్టేసుకొని ఇదిగోండి మిషన్ కట్స్ ఉంటాయి కదా, ఈ ఎడ్జెస్ అనేది మనము ముందుగా కట్ చేసి పెట్టేసుకోండి. ఒకటిన్నర ఇంచి ఇలాగా వెడల్పు అనేది తీసేసుకొని కట్ చేసి పెట్టుకున్నారనుకోండి, మనకు బ్యాక్ సైడ్ నడుం దగ్గర పీస్ అనేది జాయింట్ పడుతుంది కదా, ఆ జాయింట్ కోసం ఈ పీస్ అనేది బాగా యూజ్ అవుతుందండి. ఇలా కటింగ్ అయిపోయిన తర్వాత పొడవు వచ్చేసి మనకి కరెక్ట్గా పదకొండు ఇంచులు ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మూడు ఇంచులకి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. అలాగే మధ్యలో డాట్ కోసం ఇక్కడ నుంచి నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ నుంచి రెండున్నర ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ సైడ్ కూడా ఖర్చుల్లోకి కూడా రెండున్నర ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నింటినీ ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలాగా కలిపేసుకొని ఈ ఫ్రంట్ సైడ్న ఒక పావు ఇంచు క్రాస్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఇక్కడ నుంచి మనం బెల్ట్ని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలాగ ఇది ఫ్రంట్ సైడు అని తెలియడం కోసం ఇక్కడ ఒక ఖర్చు అయితే పెట్టుకోవాలి. Back front, back part, front part, hands, shape belt. ఇది నడుం దగ్గర పీస్ అనేది జాయిన్ చేసుకోవడం కోసం ఉక్సు పట్టి, కాజా పట్టి, ఈ మిగిలిన పీసులో మనము క్రాస్ పీసెస్ అనేది తీసుకొని హెమ్మింగ్ కోసం మనం ఈ పీస్ అనేది యూజ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు, మంచి మంచి టిప్స్ మీకోసం నేను వీడియోస్ అనేది చేసి పెడుతూనే ఉంటాను. ఓకేనా friends, thank you for watching.